హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి crispy chicken sixty five road side లాగా పర్ఫెక్ట్గా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం. చికెన్ మంచిగా క్లీన్ చేసుకోవాలి వాటర్ లేకుండా. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకున్నాను, బోన్ ఉన్నది తీసుకున్నాను, హోల్ చికెన్. నెక్స్ట్ మ్యారినేట్ చేసుకుందాం. Half teaspoon pepper powder and half teaspoon ginger garlic paste, one tablespoon mirchi powder, half tablespoon salt. మీ రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోండి. One tablespoon coriander powder and half teaspoon garam masala powder and half lemon. నేను ఇందులో ఆయిల్ కానీ ఏమీ యూజ్ చేయట్లేను. Little turmeric powder. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయడం చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేయడం వలన చికెన్ ముక్కకి మంచిగా ఉప్పు కారం మనం వేసిన మసాలాలన్నీ మంచిగా పడతాయి. ఇలా కలిపిన చికెన్ని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేకపోతే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఆఫ్టర్ థర్టీ మినిట్స్కి మనం ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా కానీ బియ్యపిండి కానీ యూజ్ చేయొచ్చు. చికెన్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ చికెన్ సిక్స్టీ ఫైవ్కి వాటర్కి బదులు ఎగ్ తీసుకుంటారు. కార్న్ఫ్లోర్ మరీ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనకి బయట చూస్తుంటాం కదా ముక్కకి మొత్తం పిండి పిండిలాగా ఉంటుంది. సో లిటిల్ మాత్రమే వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్కి వన్ ఎగ్ తీసుకుంటున్నాను. హోల్ ఎగ్ అయితే ఎక్కువైతే, సో ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకుంటున్నాను. మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. నేను ఇక్కడ లిటిల్ Food కలర్ కూడా యూజ్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్ మాత్రమే. మీకు అచ్చం road side chicken sixty five లాగా కావాలి అంటే కొంచెం Food కలర్ యూజ్ చేయండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా కలుపుకోవాలి, మరీ లూజుగా ఉండకూడదు. మనం యాడ్ చేసినవి అన్నీ చికెన్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. మెయిన్ ఉప్పు కారం మసాలా అన్నీ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి chicken sixty five. Next deep ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. హై ఫ్లేమ్లో ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియంలో పెట్టుకోవాలి. మనం ఆయిల్ సరిగ్గా హీట్ అవ్వకముందు వేస్తే కోటింగ్ అనేది ఊడిపోతుంది, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు. అందుకే ఆయిల్ బాగా హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అంటే seventy to eighty percent cook అయ్యేలాగా చూసుకోవాలి చికెన్.
ఈ విధంగా అన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే, ఎందుకనంటే మళ్ళీ సెకండ్ టైం కూడా మనం ఫ్రై చేసుకుంటేనే చికెన్ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఫస్ట్ రౌండ్ అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ హై ఫ్లేమ్లో మనం ముందుగా వేయించాం కదా, అవన్నీ మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలి. అందులోనే మిర్చి అండ్ కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్ని ఒకసారి ఎయిట్ మినిట్స్ ఫ్రై చేసామనుకో, అది చికెన్ పీస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది. అదే టూ టైమ్స్ ఫ్రై చేస్తే క్రిస్పీగా రోడ్ సైడ్ బండి మీద టేస్ట్ వస్తుంది మనకి. చికెన్తో చాలా ఈజీగా ఈ విధంగా Chicken sixty five చేసుకోవచ్చు. చాలామంది చాలా బిగ్ ప్రాసెస్ చేయడం చాలా కష్టం అనుకుంటారు, బట్ ఈ ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ. మన ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే chicken fry and chicken curry కన్నా ఈ Chicken sixty five చేసుకోవచ్చు ఈజీగా. మన ఇంట్లో ఫంక్షన్స్ కానీ పార్టీస్, పాట్లాక్స్ అలాంటివి ఉన్నప్పుడు ఎంచక్కా ఈజీగా చేసుకొని వెళ్ళొచ్చు, బాగుంటుంది. మీరు ఈ Chicken sixty five try చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.